Hello viewers, welcome to Politikos. రాష్ట్రమంతా M L C Kavitha versus M L C Teenmar Mallanna నడుస్తూ ఉంది. నిన్న క్యూన్యూస్ ఆఫీస్ అంతా చూస్తూ ఉన్నాం, రక్తం మడుగులై పారింది. అయితే దీనిపై మనతో పాటు మాట్లాడడానికి జాజుల శ్రీనివాస్ గౌడ్ ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఏమైంది తీన్మార్ మల్లన్న పైన దాడి ఎందుకు చేయాల్సి వచ్చింది, అసలు అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ ఏంటి?
ఇది అహంకారపూరితమైన దాడి, ఒక బడుగుల ఆత్మగౌరవం మీద చేసిన దాడిగా మేము భావిస్తున్నాం. దాడి ప్రజాస్వామ్యంలో దాడి చేయవలసినటువంటి అవసరం ఏముందని నేను అడుగుతున్నా. దాడులు ఎవరు చేస్తారు? ఇలా ప్రశ్నకు జవాబు చెప్పలేనటువంటి వాళ్ళు, రాజకీయాల్లో సహనం లేనటువంటి వాళ్ళు, ప్రిస్టేషన్లు ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ అంతిమంగా చివరికి దాడులు చేసేటువంటి ఆప్షన్ ఎంచుకుంటారు. ఒకవేళ మల్లన్న అన్న మాటలతోటి కవిత గారి మనసు నొచ్చి ఉంటే, ఆమె మనోభావాలు దెబ్బతింటే నిరసన తెలిపేటువంటి అవకాశాలు, మార్గాలు చాలా ఉన్నాయి. అలా నిరసన తెలిపొచ్చు, మీరు ధర్నా చేయొచ్చు, ర్యాలీ చేయొచ్చు, ముట్టడిలు పెట్టొచ్చు, అది అంబేద్కర్ పూలే విగ్రహాల దగ్గర నల్ల బ్యాడ్జీలు తెచ్చుకొని నిరసన తెలియవచ్చు. ఒకవేళ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు. ఒకవేళ ఆమె పరువు భంగం కలిగింది అనుకుంటే వంద కోట్ల పరువు నష్టం దావా కూడా వేసి ఎదుర్కోవచ్చు. కానీ దాడి చేయడమే దీని పరిష్కారమా? అంటే దాడి చేయడం అంటే ఏంది? అంటే భవిష్యత్తులో ఏ బీసీలు కూడా మాకు ఎదురు మాట్లాడొద్దు, ఏ బీసీలు కూడా మా ఆధిపత్యాన్ని ప్రశ్నించొద్దు, ఏ బీసీలు కూడా మళ్ళీ మమ్ములని ఎదిరించొద్దు. కాబట్టి వీళ్ళని దాడి చేసి రక్తం కళ్ళ చూస్తే తప్ప వీళ్ళు ఇవాళ మా జోలికి రారనే ఒక ఉద్దేశం అందులో కనిపించింది. కానీ ఇవాళ ఏదో సానుభూతితోటి నిజంగా బాధపడ్డట్టు మాకు కనపడతలేదు. మేము వ్యక్తిగతంగా బీసీ సంక్షేమ సంఘంగా మహిళల పట్ల ఏ నాయకుడైనా ఎవరైనా మాట్లాడేటప్పుడు ఆచితూచిగా మాట్లాడాలి, మహిళల మనోభావాలు దెబ్బతీయకుండా. ఎందుకంటే ఈ సృష్టికి మూలం స్త్రీ, మన దేశ రాష్ట్రపతి స్త్రీ, స్త్రీలను దేవతగా కొలుచుకుంటాం. కాబట్టి అట్లాంటి మహిళల పట్ల మాట్లాడేటప్పుడు మనం కొంత ఆలోచించి మాట్లాడవలసిన సందర్భం. కానీ ఇక్కడ ఉన్న రావాల్సిన కవితకు రావాల్సినటువంటి సానుభూతి దాడి చేయడం వల్ల ఇలా కవిత గారి ఆధిపత్యాన్ని సమాజం అంతా ప్రశ్నిస్తుంది. నీ ఒక్కని కాదు, ఏ ఊరికి పోయినా ఎక్కడ ఏ మండలానికి పోయినా కవిత గారు ఎట్లా దాడి చేస్తుంది? ఐదు శాతము అర శాతం లేనటువంటి వాళ్ళు దాడులు చేస్తే తొంభై శాతం ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలు చూస్తూ ఊరుకుందామా? ఎందుకు ప్రతి దాడి చేయకూడదని చెప్పి రగిలిపోతున్నారు. కాబట్టి ఇది మల్లన్న మీద వ్యక్తిగతంగా చేసిన దాడి కాదు, ఇది బీసీల వ్యవస్థ మీద చేసిన దాడిగా మేము భావిస్తున్నాం.
అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే శాంతియుతంగా నిరసన తెలపడానికి వచ్చినటువంటి బీసీ నాయకుల్ని కావాలనే గన్నులతో కాల్చారని గన్నులతో కాల్పించారని చెప్తున్నారు.
శాంతియుతంగా నిరసన తెలపాల శాంతియుతంగా నిరసన తెలపాలంటే ఇందిరా పార్కు వేదిక ఉంది, ధర్నా చౌకులు ఉన్నాయి, అదేవిధంగా అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయి. శాంతియుతంగా నిరసన తెలపాలంటే అనేక వేదికలు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, మార్గాలు ఉన్నాయి. ఇలా గన్మెన్లు కాల్పులు చేసే కాడికి ఎందుకు వచ్చింది?
గన్మెన్లు కాల్పులు చేసే కాడికి ఎందుకు వచ్చింది? కాబట్టి గన్మెన్లు కాల్పులు చేసిరంటే ఆ దాడి ఎంత సీవియర్గా ఉంటే ఇలా గన్మెన్లు కాల్పులు చేస్తారు. గన్మెన్లు ప్రభుత్వ ఉద్యోగులు, వాళ్ళు వాళ్ళు ప్రభుత్వం ఏదైతే వాళ్లకు టాస్క్ ఇస్తుందో, వాళ్ళు ఎవరికైతే రక్షణ కల్పిస్తారో ఆ రక్షణ కల్పించే వాళ్ళు ప్రమాదంలో పడ్డప్పుడు గన్మెన్లు అంతిమంగా లాస్ట్కు చివరికి మూడు సార్లు హెచ్చరిక చేసిన తర్వాత నాలుగోసారి ఫైరింగ్ ఓపెన్ చేస్తారు. మరి ఆ విషయం కవిత గారు కూడా తెలుసు. ఆమె రాజా ఎంపీగా చేసింది, ఎమ్మెల్సీగా చేసింది, ముఖ్యమంత్రి కూతురు కూడా, మాజీ ముఖ్యమంత్రి కూతురు కూడా. కాబట్టి మీరు ఇంటెన్షనల్గా దాడి చేస్తే గన్మెన్లు కాల్పులు జరిపే కాడికి వచ్చింది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో బీసీల మీద దాడి జరిగిన దాడిగా మేము భావిస్తున్నాం.
మీరు చూసుకున్నట్లయితే
ఈ దాడి పునరావృతం అయితే మళ్ళీ ప్రతి దాడులు తప్ప.
అంటే మల్లన్న భాష మార్చుకోవాలంటారా? గతంలో చూసుకున్నట్టయితే రెడ్డి ఒక వరంగల్లో జరిగినటువంటి మీటింగ్లో కూడా మనం చూసుకున్నట్లయితే రెడ్డిలను తిట్టడం జరిగింది. నిన్న చూసుకున్నట్లయితే కూడా మీకు కవిత మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది.
ఇప్పుడు ఇప్పుడు ఉపన్యాసం ఇచ్చేటప్పుడు ఎవరైనా మరి కేసీఆర్ గారు కిషన్ రెడ్డిని వాడు రండా అన్నాడు. మరి రండా అంటే వాళ్ళ కుటుంబం మరి ఇది ఎంతో పదార్థాలు తీస్తుంది. అదేవిధంగా ఆంధ్ర తెలంగాణ ఉద్యమం నడిపేటప్పుడు ఇక్కడ ఆంధ్రకు సంబంధించిన బీసీ ఎస్టీలు పొట్టకూటి కోసం బతుకు కోసం వచ్చిన వాళ్ళని కూడా రంగ్ లంకల విట్టాన్ని రాక్షసులు ఆంధ్రోడు ఆంధ్రోడే అన్నాడు. కాబట్టి ఇట్లాంటి సందర్భాల లోపల ఏదో మాట్లాడేటప్పుడు ఆ ప్రసంగంలో ఒకటి రెండు తప్పులు దొరలడం సహజం. కాబట్టి దొర్లిన దాన్ని మళ్ళీ రెక్టిఫై చేసుకొని ఇట్లా ఇట్లా జరగకుండా చూసుకుంటాం. కాబట్టి దాన్ని మీరు అవకాశం ఇవ్వాలి. మల్లన్న ఈ మాట మాట్లాడి దీన్ని ఉపసంహరించుకోవాలి. నలభై ఎనిమిది గంటల సమయం ఇస్తున్నాం, లేదంటే మేము నిరసన వ్యక్తం చేస్తాం, లేదంటే మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం, లేదంటే మేము న్యాయపరంగా ఎదుర్కొంటామని ఒక అవకాశం ఇవ్వాలి మాట్లాడిన వాళ్ళకు. అవకాశం ఇవ్వకుండా ఆయన సాయంత్రం పోయి మాట్లాడొస్తే తెల్లారి తలకలా దాడి చేస్తుంది. కాబట్టి ఇట్లాంటి దాడులు రాయలసీమ సంస్కృతిని ఉన్నది తప్ప తెలంగాణలో కాదు. ఈ దాడులకు బీడులకు భయపడేటోడు ఎవరు లేడు. అధికారంలో ఉన్నప్పుడు దాడులు చేస్తారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దాడులు చేస్తారు. కాబట్టి ఇట్లాంటి దాడులకు పిట్ట బెదిరింపులకు కూడా భయపడాడు.
సరే, చివరిగా మల్లన్న ప్రతిసారి చెప్తా ఉన్నారు బీసీల పార్టీ రాబోతా ఉందని. సో బీసీల పార్టీ వస్తే దాంట్లో బీసీ సంఘం పాత్ర ఉంటుందా?
అదే పార్టీలు అగ్రకులాలే పెడతారా, బీసీలు పెట్టొద్దా పార్టీ? ఓ బీసీ బిడ్డ పెట్టిండు, స్వాగతిస్తున్నాం. కాబట్టి ఇలా
బీసీ సంక్షేమ సంఘం పాత్ర ఉంటుందా దాంట్లో?
ఇప్పుడు బీసీల గురించి ఎవ్వరు పార్టీ పెట్టినా మా మద్దతు ఉంటుంది. అగ్రకులాలే పార్టీ పెడతారా, బీసీలు పెట్టకూడదా? కాబట్టి మా మద్దతు ఉంటుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.